సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు మెసేజ్ ద్వారా అయితే వస్తుందన్నమాట. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీ దగ్గర పోతులు కావచ్చు, పొట్టేళ్ళు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, షెడ్లు కావచ్చు, అలాగే ఫుడ్ కావచ్చు, ఫీడ్స్ మొత్తం అన్నీ కూడా, అలాగే షెడ్లు ఏదైనా అమ్మకానికి ఉన్నా కూడా, మొత్తం ఏది అమ్మకానికి ఉన్నా కూడా మొత్తం నాకు అయితే వాట్సాప్ చేయండి. ఏది అమ్మకానికి ఉన్నా కూడా నేను డైరెక్ట్గా యూట్యూబ్లో పెట్టి మీరు అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా ఈ వీడియో గురించి మాట్లాడుకోవాలంటే వీళ్ళు వచ్చేసి శ్రీ లక్ష్మమ్మ దేవి ట్రాన్స్పోర్ట్ అనమాట. సో వీళ్ళ దగ్గర పొట్టు అయితే ప్రతి ఒక్క పొట్టు అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఒకసారి మీకు అయితే చదువుతాను చూడండి. వీళ్ళ దగ్గర ఏమేమి పొట్టు ఎంతలో దొరుకుతుంది, అసలు డిస్టెన్స్ పెరిగే కొద్దీ చాలా రేట్లు అయితే తగ్గుతాయంట. సో చాలా తక్కువ ధరలకే ఇస్తున్నారు. ఒకసారి మీకు ఆ ధరలన్నీ కూడా చదివి చెప్పిస్తాను చూడండి, ఏదేది ఎంతెంత పడుతుందని చెప్పేసి. వీళ్ళ దగ్గర అన్ని పశువులకు శనగపట్టు, మక్కపట్టు, సోయా పట్టు, కందిపట్టు, మక్క సొప్పు, జొన్న సొప్పు, వరిగడ్డి, మక్క పీసులు మొత్తం అన్ని కూడా అమ్మడానికి అయితే ఉన్నాయన్నమాట. సో వీళ్ళు వచ్చేసి శ్రీ లక్ష్మమ్మ దేవి ట్రాన్స్పోర్టు. సో చాలా అంటే చాలా ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర, మొత్తం అన్ని కూడా అమ్ముతూనే ఉంటారు. ఇంకా వీళ్ళ దగ్గర ధరలు చూసుకున్నట్టయితే సోయా పట్టు వచ్చేసి 6 రూపాయలతో తీస్తున్నారండి కేజీ, శనగపట్టు వచ్చేసి 7 రూపాయలతో తీస్తున్నారు కేజీ, కందిపట్టు వచ్చేసి 6 రూపాయలతో కేజీ అయితే ఇస్తున్నారండి. వరిగడ్డి కూడా అవైలబుల్ ఉంది. సో ఇవి రేట్లు ఫిక్స్ అనే కాదనమాట. మీరు దూరం నుంచి తీసుకున్నట్టయితే వీళ్ళు ధర అయితే ఇంకా చాలా తగ్గిస్తారనమాట. అంటే మీరు దూరం నుంచి మాకు కావాలని ఆర్డర్ ఇస్తే మీరు డిస్టెన్స్ పెరిగే కొద్దీ వీళ్ళు ధరలు అయితే తగ్గిస్తారు. ఇంకా వీళ్ళ అడ్రస్ చూసుకున్నట్టయితే ఈ లక్ష్మమ్మ దేవి ట్రాన్స్పోర్ట్ వాళ్ళ అడ్రస్ వచ్చేసి కోకల్దాస్ తండా, వర్ని మండలం, నిజామాబాద్ డిస్టిక్ అండి. సో కోకల్దాస్ తండా, వర్ని మండలం, నిజామాబాద్ డిస్టిక్, ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో వీళ్ళ దగ్గర అన్ని పొట్టులు అయితే తక్కువ ధరలకి అమ్ముతున్నారు. సో ఇంకా ఎవరు ఏమి ఆలోచించకుండా ఒకసారి శ్రీ లక్ష్మమ్మ దేవి ట్రాన్స్పోర్ట్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో చాలా తక్కువ ధరలకి మంచి మంచి పొట్లు అయితే కూడా ఇస్తున్నారనమాట. ఇంకా పొట్లు అన్ని కూడా కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అన్న నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో వచ్చింటానండి టైటిల్ దగ్గర. సో అక్కడికి వెళ్ళేసి అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు తక్కువ ధరలో పొట్టు తీసుకోండి, ఎక్కువ లాభం పొందండి. సో చాలా తక్కువ ధరలకి ఇస్తున్నారనమాట. ఎవరు కూడా లేట్ చేయకుండా తొందరగా అన్నని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో అదనమాట ఈ వీడియోకి. జై జవాన్, జై కిసాన్.